హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంఘము, అనుదిన ఆత్మీయ ఆహారంగా ఈరోజు దేవుని యొక్క వాక్యం సొలొమోను రాసిన సామెతల గ్రంథము 13వ అధ్యాయము 5వ వాక్యము, నీతిమంతునికి కళ్ళ మాట అసహ్యము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంఘమా, నీతిగా బ్రతకమని దేవుడు చెప్తా ఉన్నాడు. నీతిమంతులను దేవుడు నశింపజేసేవాడు కాదు. నీతిగా బ్రతకాలి. నీతి నిమిత్తము హింసించబడవారు ధన్యులు. నీతి కొరకు బ్రతకాలి. నీతిమంతుడు యేసుక్రీస్తు నీతిగా ఆయన బ్రతికి చూపించి మరణించి తిరిగి లేచాడు. నీతిగా బ్రతకాలి, నీతిగా నువ్వు ఉండాలి. నీతిమంతుల లక్షణంలో అబద్ధం ఆడకుండా ఉండటం అనేది ఒక గొప్ప లక్షణం. నీతిమంతులు అబద్ధం ఆడరు. అబద్ధం అనే మాట వాళ్ళకు అసహ్యం అంట. నీతిగా బ్రతికేటోళ్ళు అబద్ధాలు ఎప్పటికీ ఆడరు. నీతిగా బ్రతుకుతున్నావా? నీతిమంతుడైన యేసుక్రీస్తు నేనే మార్గము సత్యము జీవమునై ఉన్నానని చెప్పినాడు. సత్యవంతుడు ఆయన, సత్యమై ఉన్నాడు ఆయన. ఆ సత్యవంతుణ్ణి నమ్మిన నీవు నీతి కలిగి బ్రతుకుతున్నావా? నీతిమంతుడవని బయట చెప్పుకుంటుంటావు. నీతిమంతురాలిని నేను, నీతిమంతుణ్ణి నేను, నీతిమంతురాలిని, యేసయ్యను అనుసరిస్తున్నా, ప్రార్థన చేస్తున్నా. మరి ఎందుకు అబద్ధాలు ఆడుతున్నావు? కళ్ళ మాట అసహ్యంగా ఉండాలి కదా. అబద్ధం చెప్పడం నీకు అసహ్యించుకోవాలంట. అసహ్యమేయాలి. అబద్ధం అనేటువంటిది చెప్పనే చెప్పకూడదు. నీ సత్యమే పలకాలి. ప్రాణాపాయం వచ్చిన సత్యమును విడిచిపెట్టకూడదు. సత్యమునే చెప్పాలి. అలాగా బ్రతకాలని యేసయ్య బోధిస్తా ఉన్నాడు. యేసయ్య మాట తెలియజేస్తున్నా, సత్యముగా బ్రతకండి. నీతివంతులు అబద్ధం ఆడరు. అబద్ధపు చెప్పాలంటే వాళ్ళకి ఆ మాట చెప్పడం అసహ్యమని అనిపిస్తుంది. అలాంటి బ్రతుకు బ్రతకాలి. అబద్ధాలు ఆడతారు. ఎంత సునాయాసంగా ఆడతారంటే ఇండ్లల్లోనే ఆడతారు. తిన్నావా అంటే తినలేదంటారు, తీసుకున్నావంటే తీసుకోలేదంటారు, చూసావంటే చూడలేదంటారు. ఏదో రకరకాలైనటువంటి చిన్నదే కదా, ఏమవుతుంది, ఇదేం తప్పు కాదులే, దీనివల్ల నరకానికి వెళ్తామా అని పైగా వాదిస్తూ ఉంటారు. కానీ ప్రియ దేవుని సంగమా, ప్రతి మాట దేవుడు వింటున్నాడు. ప్రతి మాటకు లెక్క చెప్పాలి. ప్రతి మాట విషయంలో తీర్పులోకి వస్తామని వాక్యం సెలవిస్తుంది. అలాగే నీతిగా బ్రతికితే, నీతిమంతులు అబద్ధం ఆడకుండా బ్రతికితే కూడా నీతిమంతులకు రావాల్సిన జీతం కూడా దేవుడు ఆయన సిద్ధపరిచి ఉన్నాడు. కనుక ఎలా ఉంది నీ బ్రతుకు?
పొద్దున్న లేచిన నుంచి అబద్ధాలు ఆడుకుంటున్నావా? అబద్ధాలు ఆడుతూ చాడీలు చెప్తూ ఇట్లాగుంటుంది కొంతమంది లైఫ్. కానీ దేవుని పిల్లలు నీతిగా బ్రతకడమే ఉండాలి. అలాగా నీతిమంతుల బ్రతుకుతూ, నీతిగా నీతిమంతులుగా బ్రతుకుతూ అబద్ధం ఆడని వారుగా ఉండాలి. ఎవరి దగ్గర ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, ఎటువంటి స్థితి అయినా, ఎక్కడైనా, ఏ స్థలంలోనైనా నీ నోట అబద్ధం రాకుండా నువ్వు కాచుకోవాలి. అబద్ధాలు ఆడవద్దు. అబద్ధమునకు జనకుడు అపవాది. మరి ఈరోజు నా అబద్ధాలు ఆడుతున్నావంటే నువ్వు వాని పుత్రుడివవుతావు. కాబట్టి అబద్ధాలు ఆడొద్దు. ఏసైని నమ్మిన ఏసై బిడ్డవైతే, ఆ నీతిమంతుని కొడుకు, నీతిమంతుని కుమార్తెవైతే కళ్ళ మాట అసహ్యంగా ఉండాలి. చి అబద్ధమాటమా, అబద్ధం ఆడకూడదు. అలాంటి బ్రతుకును బతికితే దేవుని యొక్క బిడ్డగా, దేవుని కుమార్తెగా, దేవుని యొక్క కుమారుడిగా నువ్వు వర్ధిల్లుతావు. ఆ విధంగా మీరందరూ కూడా అబద్ధం ఆడకుండా మానేయండి. ఈ రోజు నుండి మానేయండి. ఈ రోజు నుండి ఇంతవరకు మారలేదేమో, ఏసైనా ఎరిగి కూడా అబద్ధాలు ఆడుతూనే ఉన్నారేమో, చిన్న చిన్నవి కదా అని అనుకుంటూ వెళ్తున్నారేమో. కానీ ఈ రోజున ప్రతి మాట విషయంలో లెక్క చెప్పాల్సినది ఉంది ఒకరోజు. కాబట్టి అబద్ధం ఆడకుండా జాగ్రత్తగా ఉండు, సత్యమే పలకడానికి సిద్ధపడు. అట్టి కృప మీకు అందరికి కలుగునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు అయ్యా. విన్నవారిని దీవించండి, ఆశించండి. అబద్ధాలు ఆడకుండా నాయన సత్యమునే చెప్పేవారుగా, నీతిమంతులుగా బ్రతుకున్నట్లు విన్నవారిని అందరినీ సిద్ధపరచమని, రాకడకే ఎదురు చూసేవారుగా మార్చమని, అయా లోకంలో నుండి ప్రత్యేకించబడి ప్రతిష్ట కలిగి బ్రతుకున్నట్లు సహాయం దయచేయమని, అయా విన్నవారికి అందరికీ కావాల్సిన మార్పు జీవితం దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశనామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించును గాక. ఆమెన్.